కామనము అన్నం లేక మనము విలవిలవిల్లాడుతున్నవే అవ్వా.
అయ్యయ్యో.
ఎంత శ్రీమంతం ఉంటే ఏమక్కరికి వస్తుంది? ఎండిన్నా బంగారం ఉన్నా భూములు జాగలున్నా రాజ్యాలు దేశాలున్నా కానీ ఇలా మనకు అటువంటిగా మాత్రం కమలమన్నం లేకపాయనే అమ్మా.
కన్న బిడ్డ ఎడతంటే కాదు నానా బిడ్డ, మాట తప్పేది లేదు. ఒంటిలో జీవనం ఉన్నంత వరకు బిడ్డ అన్నమాట తప్పేది లేదు, అబద్ధం ఆడేది లేదు, కలిగి బొంకేది లేదు. సత్య పొలమన్ని బొక్కలైతే మన నుండి స్వర్గానికి తంతులు కట్టేది. రామ రామని రాజ్యమే లేదు ఉన్నదా బిడ్డ, బతికినన్ని రోజులు సత్యంగా బతుకుదాము. ఎవరన్నా అన్నం పెట్టమని అత్తనే అన్నం పెట్టినాకనే తిందామని ఆ బిడ్డ ఏడిచినా గాని అవ్వా నాకు ఆకలి అవుతుంది బుక్కెడన్నం పెట్టు అని రెండు చేతుల దండం పెట్టినా అన్నం కూర తీసుకుపోతుంది అవ్వా, కుడి గోళంలో వారేస్తుంది. ఈ కష్టం ఎవరికి రావద్దు నాయనా. అట్లా 7 రోజులు గడతంటే 8వ నాడు జంగమయ్య చూసిండు. కళ్ళు తెరిచి కిరకిర నవ్విండు. అయ్యో భగవంత, ఎల్లాలను కష్టపెట్టుకుంటున్నా గాని మాటెట్టు తప్పియాలే, అని ఎట్లా ఓడియాలే, శివజ్యోతి శీలం ఎట్లా ఎడగొట్టాలే, ఈ వేషం మీద పోతే శంకరుడే వచ్చింది అంటారు, నా కాళ్ళు పట్టుకుంటారు.
శివ శివ
శంకరుని రూపం పరమార్చుకొని సంగమయ్య వేషం కట్టుకుంటా అని భగవంతుడు లోకాల శంకరుడు కచ్చపల్ల ఊది పట్టిండు, ఒళ్ళు మీద కొట్టుకున్నాడు.
చలో
కొట్టుకుంటూ అంటే కదా నాయనా, ఆ కుడి కాలుకు కుష్టాలు పుడుతుంది, ఎడమ కాలుకు మండి పుడుతుంది, ముక్కు లోపల గల్లవాల పుడుతుంది, ఈపు లోపల రాసపుండు పుడుతుంది. యమదొండ మల్లెలు ఎగవారుతన్నాయి, కూసుంటే గుల్లెడు పురుగులు రాలుతాయి, నిలబడితే గుల్లెడు పురుగులు రాలుతున్నాయి.
చలో
అగో ఒళ్ళంతా శివరక్తం వరదలైపోతుంది. కుడి కుడి కుష్టాది రోగంతో కాళ్ళు మొండి ఏళ్ళు మొండి అవతారం ఎత్తుకుని 95 ఏళ్ల పెద్ద మనిషి రూపం దాల్చుకొని భగవంతుడు లోకాల శంకరుడు కైలాసమాన దాత ఎందరు మహిమ తెలిసిన గాని వేములవాడ రాజరాజేశ్వర స్వామి మహిళ తెలివయ్యమ్మా. గుడ్డోడు రాజలింగడు గుర్తు ఎరగని వాడు, ఎడ్డోడు రాజలింగడు ఏమో తెలియని వాడు. అట్లా రూపులు బాట మారిండు రుద్రవేముడాయే, దేవుడు రుద్రవేముడాయే. ఐదు రూపులు కళాకారులు కాంతి వేషం తాను కట్టనిల్లమ్మా.
ఆ బాణగంట గంటాలు ఆ గంట పట్టినాడా శివుడు గంట పట్టినాడా గుమిలాగు శంకురా శంకు పట్టినాడే గురుడు శంకు పట్టినాడా. ఆ సంగతి జోడలేసుకొని భగవంతుడు లోకాల శంకరుడు గానగంట గంట గుమ్మిలాగు శంకు పట్టుకున్నాడా. చేతు మొదలు వేలు మెడ లోపలేసుకొని కైలాస మాంధాత లోకాల శంకరుడైనా
నాకు ఎక్కిందా
అయ్యా 66 కాగితాల అయ్య సంగమయ్యా దేవుడు అయ్య సంగమయ్యా అద్దగలము శూలం బట్టి ఆటలాడబట్టే శివుడు ఆటలాడబట్టే.
డాన్స్ చూస్తాను, చూస్తాను ఎక్కింది అది. ఇంట్లో బెడ్లలో చూస్తా.
భగవంతుడు 3 ఏళ్ల విభూతి ముట్టిదార ఇచ్చుకొని 5 ఏళ్ల విభూతి అద్దెదార ఇచ్చుకొని పరమేశ్వరుడు లోకాల శంకరుడు సంగమయ్య వేష వేసుకోనిరా. అబ్బా 3 ఏళ్ళ విభూతి ముట్టిదార ఇచ్చే శివుడు ముట్టిదార ఇచ్చే 5 ఏళ్ల విభూతిలా అతిదార ఇచ్చే శివుడు అతిదార ఇచ్చే. అలలలలల లోకాల శంకరుడు కైలాస మామదాత గరళ కంట గౌరీ మనోహర నీలకంఠ నిత్యానందుడు పరమేశ్వరుడు జంగమేష వేసుకుని కుష్టాది రోగం అవతారం ఎత్తుకొని అవలారా అలడు కష్టపెట్టుకోవాలి ఓడి అని చెప్పి ఏనాడు సంకకు జోరలు వేసుకొని త్రిశూలం పట్టుకొని గంట ఊపుకుంటా చెంకు ఊదుకుంటారా.
నేను ఇప్పుడే వేసి కాల్చిందా.
ఎక్కడ పోతాయున్నాడో ఎడ పోతాయున్నాడా చాలు శివసేన పూరిగా పట్టణమన్నా శాల శాఖల మాదిగ మంగళ గొల్ల ఎలుమ కురుమ శబన్న వర్ణ కుల జాతుల ఇండ్లకు వేండు. అందరి భక్తిని చూసిండు. చివరికి శివసేన మహారాజు ఇంటికి వచ్చిండు. చిన్న వాకింతకొచ్చి అచ్చానానే సూరమా ఆ చోట నాటరా గణాన గంట కొట్టరా భూమున శంకు పట్టరా హరహర మహదేవ శంభో శంకర భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి. అమ్మా ఎవరమ్మ ఇంటి లోపల బిడ్డ ఆకలైతుంది, అన్నానికి వచ్చిన బిడ్డ నాకు అన్నం పెడితే పట్టెడు అన్నం పెడితే వెళ్ళిపోతా.
భవతి భిక్షాందేవి భవతి భిక్షాందేవి అంట ఉంటే ఏడేళ్ళ కల ఏడేళ్ళ ఆడేళ్ళ సుభద్రదేవి కళ్ళ చూసింది.
చూస్తా ఇవాళ సంగతే.
అయ్యయ్యో నాయ ముఖం చూసిన అవలాల గ్యాసు నూనె గవరున్నట్టే ఉన్నది. అగదూడండి తల్లులారా, నాయ్యా ఎలుగుబంటి నడిచినట్టు నడుస్తాడు, ఊసరెల్లి ఊగినట్టే ఊగుతాండు. మరి మాత్రమైన మాల మీద అటువంటిగా సంగమని కళ్ళ చూసింది సుభద్రదేవి. మొక్కబోతే దేవుడు అడ్డమైనట్టు కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుట్టనన్నట్టు ఇవాళ 7 రోజుల పొద్దు అవుతుంది.
ఎట్లా గెలుతారో చూస్తా చాలా పల్లెలు ఇక. ఏషాల పల్లె.
ఏశాల పల్లెలు నాయ్యా సేమ్ బిత్తిరి సత్తిగాడేనవ్వ. అయ్యయ్యో 7 రోజుల పొద్దు అవుతుంది, మాకు అన్నం లేక అంగోలిస్తున్నావు నా బిడ్డ శుభ అటువంటి శివజ్యోతి అమ్మా అన్నం అమ్మా అన్నం అంటుంది. అలా అతిథి వచ్చిండు, అతిథికి అన్నం పెట్టినాక నా బిడ్డకు పెడతా ముదుగాలు, నా బిడ్డ తిన్నాక నా భర్తకు పెడతా, భర్త తిన్నాక వెనక నేను తింటాను అనుకున్నది. నేను అతిథి బేడికి పోతానన్నది బిడ్డ. జంగాలే అరదేశే పరదేశే మన ఇంటికి వచ్చినప్పుడు మనకు అతిథితో సమానము అని వెళ్ళిపోతానన్నది బాల సుభద్రదేవి. అగో అటువంటి మాత్రమే ఎట్లా పోతా ఉన్నదా? యా సీతారామ లక్ష్మణుడా యమ్మ శ్రీహరి సీతారామ లక్ష్మణుడా యమ్మ శ్రీహరి సంగమయ్య బేటీ కన్నా యమ్మ బావయ్య వస్తానమ్మా. ఖర్జూర పండులాంటి కడపళ్ళు దాటుకుంటా అగో అటువంటిగా జంగమయ్య బేబీ ఆరవచ్చింది సుభద్రదేవి. తల వంచి దండమన్నా అమ్మ దండములు పెట్టేది. అయ్యా ఓ పెద్దలారా,
ఏం చేయాలి బిడ్డ, మా రాత గిట్టుంది అలా.
మరి ఏనాడైనా కానీ మాత్రం ఇలా మాకు ఇంటికి వచ్చినామంటే నువ్వు మా అతిథితో సమానము. మా ఇంటికి భవనాల వేడికత్తే నీకు కడపిండి అన్నమన్నా అన్నమైనా అన్నమన్న పెట్టేదాము అమ్మా. పెద్దలారా,
ఓ బిడ్డ, ఇదేనా మీ శివసేన పురి
ఇదేనయ్యా మా శివసేనపురి పట్నం మాది.
బిడ్డ, నీ పట్నం పేరు నీ భర్త పేరు ఢిల్లీలో మారు మోగుతాను. శివసేన మహారాజు అంటే అన్నమాట తప్పుడు అబద్ధం ఆడడు, కలిగి పొంకడు, ముందు వేసినాడు వెనుక ఉంది ఏడు, ధనములో ధనసారి గుణములో గుణసారి, మాట తప్పనోడని కలిగి పొంకనోడని పేరత్తారు.
పేరు వస్తుంది, పేరు వస్తుంది.
బిడ్డ అక్కడ చెవులతో నిన్న కానీ ఇక్కడ కళ్ళతో చూస్తాను. అయ్యా ఎండకెందుకున్నావు పరమాత్మ, నీవు నా ఇంటికి వచ్చిన అతిథి, నా తాత లెక్క ముత్తాత లెక్క గురువు లెక్క నువ్వు పరమాత్ముడా.
దా.
పరమాత్ముడే నిన్ను పంపించిండు అతిథి లెక్క మా ఇంటికి వచ్చిన ఎండకుండవు నీడకు రా అయ్యా, నీకు ముత్యాల పీటెత్త, పీట మీద కూసో, అరిటాకు లోపల మీరు పూజారులు, అరిటాకుల పంచభక్ష పరమన్నాలు నీకు పెడతా, అన్నం తినిపోమంటాను. తినన్నా
తిను తిను
ఆ?
సప్రియు.
నీ గుడ్లు ఏమవుతుంది?
తినుడే తినుడే.
గుడ్లు గుడ్లు అయితే తింటా.
చేస్తాను తిను.
ఒకవేళ తిన్నాక ఇక్కడ ఉంచుకుంటారా? సుట్ట కూడా అత్తరు 3 రోజులకు మురికి సుట్ట వండు. ఓనాడు మటన్ తెస్తారు, చుట్టానికి ఓనాడు చికెన్ తెస్తారు, ఓనాడు ఆలుగడ్డ టమాటా అంటారు, ఓనాడు పొడుగుడ్డు ఆమ్లెట్ తెస్తారు. ఇక పోకపోతే ఈ దినాలు కానీ ఇక పోతలేరని వెళ్ళిపోయా కారం గట్టిగా నూరి సుట్ట పోని పెడితే మంట మంట అని దెబ్బ కూడా 4 రోజులు 5 రోజులు ఉంటాడు. 3 రోజులకు మురికి చుట్టం ఉంటారు. గందుకే నేను వీళ్ళ ఇంటికాడ ఎన్ని రోజులు ఉంచుకుంటారు? బుచ్చగాన్ని అయితే బుచ్చగారికి అన్నం పెట్టినాక అవతలకి ఎళ్ళగొడితే అవతలి వేరాక పార్వతమ్మ దగ్గరికి పోతే ఏందిరమ్మ కూడా పోగడ కొట్టిపోతే అట్టినే ఓడిపోయి వచ్చినాము. తొండ తొండని బిర్రు ఎక్కడ రాకనంటే ఎనుగులు రాకును, అవో తాడి చెట్టు రాకన్నట్టు. అదనాడి పార్వతమ్మ నా మీద గెలవదా? పార్వతమ్మను ఓడియాలి, ఈ దేశాల పల్లెలను ఓడియాలి, తగ్గేది లేదు.
నీ
బిడ్డ,
అయ్యా స్వామి పెద్దలారా, ఎండ కొడుతుంది రావయ్యా.
నీ భర్త ఆయనేనా?
ఇతడు నా భర్త శివసేన మహారాజు.
బిడ్డ నాకు అన్నం పెడతావా? బిడ్డ మెచ్చినాను మెచ్చినాను నీది బుద్ధి మెచ్చినాను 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 బిడ్డ మెచ్చినాను మెచ్చినాను నీది జ్ఞానం మెచ్చినాను మెచ్చినాను మెచ్చినాను. నీతోటి ఒక్క మాట మాట్లాడుతున్న బిడ్డు. ఏం మాట అంటే బిడ్డ, ఇలా నువ్వు రమ్మంటాను అన్నం పెడతాను అంటాను, నన్ను ఎల్లగొడతలేవు.
ఏమా
కానీ ఎండల పడి వచ్చినందుకు ఎండ దగడు బండ కొట్టి బండ దగడు నాకు కొట్టింది, ఒళ్ళంతా చెమట పట్టింది, కాళ్ళు మొండి ఎల్లు మొండి శివరక్తం వరదలైపోతుంది. నేను పరిశుభ్రంగా స్నానం చేసినాకనే జపం చేసుకుంటే జపమాలతోటి గుమాలతోటి తర్వాత అన్నం తింటే మేము పెద్దల మహేశ్వర్లం బిడ్డ. మేము స్నానమన్నా చేసేరాక అన్నమన్నా మేము స్నానమన్నా చేసేరాక.
స్వామి పెద్దలారా, మీరు మాత్రం అలా స్నానం చేసి జపం చేసుకున్నాకనే అన్నం తింటామంటున్నావు కదా. ఇంత చిన్న మాటకయ్యా ఇంత చిన్నవో ఎందుకు మాట్లాడుతున్నావు స్వామి? నువ్వు స్నానం చేస్తానంటానవు, జపం చేస్తానంటానవయ్యా. అదిగే చూడు అక్కడ జాలారి బండకాడ నీలంబు గోళాలున్నాయి. బండబేడికి వెళ్ళిపోయి నువ్వు తడిబెడి తడిబెడి తానములు తడిబెడి తానములే మాయమ్మ తానములే యారా తడిబెడి తానములు తానములు తానములే యారా. నీళ్ళకేమి కొదవలేదు. తాన ఎత్తనంటే మా అరిసి చెప్తే ఒకసారి సిచ్చేస్తే బోరు పోతుంది రమ్ములా. అక్కడ బోరి కాడ తాన ఎత్తవా, ఇక్కడ నల్ల కాడ తాన ఎత్తవా, అక్కడ బాయి కాడ తాన ఎత్తవా, ఇక్కడ డ్రమ్ము కాడ తాన ఎత్తవా అని ఇష్టము. తాన వేసినాకనే జపం వేసుకొని అగో యూదు రేఖలు రాసుకొని ఎలా వత్తని కోరటాయి లోపల అన్న పెద్ద పెద్దలారా. ఆడ
ఓం నమ శివాయ.
స్వామి అక్కడ నల్ల తాన చేసిరా
హర హర మహాదేవ శంభో శంభో శంకర. బిడ్డ
చేసిరా
ఎంత పుణ్యాత్మురాలు అమ్మ.
స్వామి.
జాలారి బండ నీలారి గోళం కాడ నిండా నీళ్లున్నాయి. అయ్యా నువ్వు స్నానం చేసినాకనే నీకు అన్నం పెడతానంటాను.
జపం చేసుకున్నాకనే అన్నం పెడతారు.
స్నానం చేసి వచ్చి కూర్చున్నాక అన్నం పెట్టినాక ఇళ్ళల్లో కొట్టదా అని మనసు లోపల అనుకోని జంగమయ్య ఏమనుకుంటాడు, నన్ను తీసుకుపోయి జాలారి బండ కాడ కుర్చీలో కూర్చుండబెట్టి శివ రక్తం అంతా రాసుకుంటా స్నానం పోయి వంట ముట్టుకుంటారు. ఆ పురుగులు లుక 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 పురుగులు మేసుతున్నాయి. పురుగులు ముట్టుకోరు, శివ రక్తాన్ని ముట్టుకోరు, నీకు తానం ఎందుకు పోతావు రా ముడకొడక పో అన్నందు దుబ్బెత్తరు. దుబ్బెత్తే మాట తప్పినట్టు కాదా అని మనసులో అనుకోని సంగమయ్య ఓ బిడ్డ అని ఇంటికాడ అన్నం తినన్నంటే జాలారి బండ కడి ఓ అన్నంటే బిడ్డ జాలారి బండ కాడ నీలారి గోళము కాడ బండ పాకురు పట్టింది. పాకురు పట్టిన బండ మీద కాలేసింది అనుకో, జరణ జారి ఎల్లెల కాడ పడ్డను అనుకో, నా నడువులు ఇరుగుతుంది బిడ్డ. పెళ్ళానికి ఒక్కడిని అసలే
అంటే ఎంతమంది ఉంటారు పెద్దలారా? ఎంతమంది ఉంటారు పిల్లలు?
ఒక్కడినే చెప్పుకుంటాను, ఎంతమంది ఉండు కాదు. అయితే ఇక నా భార్య నా కోసానికి చూస్తుంది, బిడ్డ.
చూస్తుంది.
అందుకే నన్ను ఎవరన్నా తీసుకుపోయి జాలారి బండ కాడ కుర్చీలో కూర్చుండ పెట్టి ఎవడు అక్కడ లింగాన్ని కదా రాశి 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 కడిగినట్టు నా ఒళ్ళంతా రాశి రాశి కడుక్కుంటా నాకు తానం పోసి నన్ను తీసుకొస్తేనే నీ ఇంటికాడ తింటా, లేకుంటే మేమేం పోయాం ముసలోడ నీకెందుకురా సపరేగా పోమంటే ముందట ఊరు కాలిపోలే సంగతోలే తూటు పోలే బిడ్డ, ఈ ఊరు కాకుంటే ఇంకో ఊరు పోతా.
పోయి నన్ను అంటావే
తీరంగా గిట్ల పోతే జంగల్ దాటితే అటేడు పోతే ఆవు దాటితే అంత మాదే మన తిరిగి పోతే
అయ్యా
రాంగ కాట కలిసినా కానీ పోంగ కలవం, ఎందుకంటే చూసిన తోవే.
మరి ఏనాడైనా కానీ మాత్రం అయ్యా అగో తానం పోతానే పొయ్యి పోసిన కన్నా తింటే లేకపోతే పోతాను అంటారు పెద్దలారా. మేము అటువంటి అతిథులు సమానము, మేము అన్నమాట తప్ప అబద్ధమాడము.
నారాయణ వంచు పీసి పెట్టాను.
మరి ఏనాడైనా కానీ మాత్రం ఇతనికి తానం పోయమంటున్నాడు. అయ్యా నా భర్త శివసేన మహారాజు ఉన్నాడు.
ఏడి గాయనేనా ఇలా ఏం కదా
అయ్యా నాదరావే నాదా, నాదరావే నాదా, నాద ప్రాణానాదా. రెండైనా అశ్వాలు రెండైనా ఆడదాని గుణం ఆడదానికి ఏర్పాటు, మోతులు రెండైనా మొగులు రెండైనా మొగోని మరో మొగోనికి ఏర్పాటు, మొగళ్ళ మరో మొగలికి ఏర్పాటు కదా.
నీ పెనిమిటా నీకెవరు సంబంధం చూసిరే?
ఇక నా భర్త ఉండు శివసేన రాజు
పొలగాన్ని సీరక తింటున్నట్టున్నది నువ్వు.
సతల బతుకమ్మ రోజు పెద్ద బతుకమ్మను ఎత్తుకొని పోయినట్టు రెండు చేతులలో ఎత్తుకొని నిన్ను జాలారి బండ కాడకు కుండ పెట్టి నా భర్త నీకు తానములు వస్తాడు, తానములు వస్తాడు. నాదరావే నాదా, నాదరావే నాదా, ఓ నాద శివసేన రాజా, ఇతను తీసుకుపోయి జాలారి బండ కాడ నీలంపు రేవుల కాడ తానం పోసుకొని తీసుకురాపోవే నాదా.
రామయ్య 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 జంగమయ్య
జంగమయ్య మంచినట్టే నా భర్త గుణవంతుడు రా, దా తీసుకుపోతా.
జంగమయ్య.
నా భర్త పోతాడు, తానం పోతాడు, అసలు సిగ్గుపడదు.
పంట పంట పంట
ఏడవంటావు? ఏడవంటావు?
ఈ పిల్లగాని దగ్గర వండుడు కాదు. ఏందమ్మా మీరు పురాగా మంట మంట అంటున్నా.
ఏడమాడుతుంది.
ఎందుకంటే ఎండ దగడు నాకు కొట్టి ఒళ్ళంతా పలిగింది, మొత్తం అంతా చెక్కలు చెక్కలు వక్కలు అయిపోయింది. బిడ్డ అయ్య నన్ను ముట్టుకోగానే అంత మంట మంట అంట.
పురుగులు మెసులుతానే కదా.
బిడ్డ అయ్యనే నీ భర్తనా?
నా భర్త శివసేన మహారాజు.
ఓ ఈయన తానం పోసినాక ఆమె అన్నం పెడితే నన్ను ఇల్లు కొడతాడు, ఓడిపోనా? అందుకే ఓ బిడ్డ నేను మొగోళ్ళ చేత తానం చెయ్య, ఈ మొగ వీరగాడు పోతే నేనెందుకు పోసుకుంటే ఆడోళ్ళు నన్ను తీసుకుపోయి మంచిగా జాలారి బండ అక్కడ కుర్చీలో కూర్చుండే పెట్టి ఆడోళ్ళే నన్ను రాసి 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 నన్ను కడిగి నా శివ రక్తం అంతా తీసేసి పురుగుల మళ్ళీ దులిపి నాకు తానం పోసి తింటా, లేకుంటే పొమ్మంటే పోతా.
అందరి అయ్యయ్యో పెద్దలారా, ఆడళ్ళు వచ్చి తానం పోతేనే పోసుకుంటానంటాను, లేకపోతే వెళ్ళిపోతానంటాను. మరి ఎలాడైనా కానీ మాత్రము తండ్రులకు బిడ్డలు శావ ఎత్తే తప్పు లేదంటారు. నువ్వు నా తండ్రిలో ఉన్నవయ్యా, నేను నీకు బిడ్డోలే ఉన్నా.
ఓ ఎంత భక్తురాలు.
కుక్క పడ్డనాడు బిడ్డలు ఎర వచ్చి అగో అటువంటి తండ్రులకు తానం పోతలేరా, అన్నం పెడతలేరా, నీకు తానములు నేను పోతానయ్యా. తండ్రులే ఉన్నావు, నేను బిడ్డోలే నేను ఉన్నా స్వామి. నేను తండ్రి, నువ్వు తండ్రోలే ఉన్నావు, నేను బిడ్డోలే ఉన్నా. జారి బండకాడ తీసుకుపోయి తడిబెడి తడిబెడి తానం పోసినాక జపం చేసుకున్నాక నేను అన్నం తినేవు. ఇక రావయ్యా స్వామి, తానములు నేను.
ఆగమ్మా, ఆగు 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 ఆగమ్మా. ఎందుకు అంటే మనసులో ఏమనుకుంటాడు జంగమయ్యా, ఏయ్! ఈమె తానం పోసినాక అన్నం పెట్టినాక మళ్ళీ.